అయ్యగారికి అమ్మగారికి వందనాలండి. మాది చెల్లూరండి. నా భార్యకి 3 నెలలుగా క్యాన్సర్ వ్యాధితో బాధపడుతుందండి. క్యాన్సర్ వ్యాధి గతంలో 2 సంవత్సరాల క్రితం వచ్చిందండి. బ్లడ్ క్యాన్సర్ ఆపరేషన్ చేయించాను, కోలుకుందండి. మళ్ళీ 3 నెలలుగా ఊపిరితిత్తులకి, బుర్రకాయకి, బోన్స్కు వచ్చిందన్నారండి. వచ్చేగా ఇక్కడ స్వర్ణ దేవాలయం మా ఉండూరులో మా అత్తయ్య గారు చెప్పగా 3 రోజులు స్వర్ణ దేవాలయంలో ఉంచామండి. అంటే ఊపిరితిత్తులు దగ్గు రూపంలో బయటపడిందండి. స్వర్ణ దేవాలయం 3 రోజులు ఉంచగా దగ్గు తగ్గిందండి వారం రోజులకి. అప్పుడు యేసుబాబు మీద నమ్మకం వచ్చి నాకు తండ్రి దీని గురించి చెప్పారండి, స్వస్థశాల గురించి. 7 రోజులు నేనే వచ్చానండి నా భార్య గురించి. ఊపిరితిత్తులోకి వచ్చిందండి. ఊపిరితిత్తులు రాకూడదు, బతకదు అన్నారు, చెప్పారండి. వైద్యం చేయించగా 6 కిమోలు పెట్టాలన్నారండి. 4 కిమోలు పెట్టాక మళ్ళీ టెస్టులు చేస్తామన్నారండి. టెస్టులు చేస్తానుగా 4 కిమోలు పెట్టగా పోయిన డిసెంబర్ నెలలో జీవజాలాలకి ఆటో కట్టించుకుని నా పిల్లలతో నా భార్యతో భోజనంకి వచ్చానండి. ఇక్కడ భోజనం చెయ్యాలి, నువ్వు చేస్తే కానీ మనకు స్వస్థత రాదు, నువ్వు రావాలంటున్నారు అని తీసుకొచ్చానండి. మళ్ళీ క్రిస్మస్కి రాలేదని క్రిస్మస్ నేనే వచ్చాను. అలాగే మళ్ళీ మొన్న 1వ తారీఖు 2వ తారీఖున బాగానే ఉందండి. మళ్ళీ 4వ తారీఖున వారం రోజులు భోజనం తినలేదండి. ముఖం అంతా వాసిపోయి మళ్ళీ ఊపిరి జలుపుతలేదండి, భయపెట్టేసిందండి. మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్తే డాక్టర్ అమ్మ రోగం ముదిరిపోయినట్టుందమ్మా, స్కానింగ్ తీయాలి మళ్ళీ అని ఊపిరితిత్తులకి గుండెకైనా అందండి. మళ్ళీ భయపడిపోయి ఊపిరితిత్తులు స్కానింగ్ తీయించానండి. 16,000 అయిందండి. డబ్బులు కూడా లేవు. ఆ యేసుబాబునే నేను నైట్ అంతా ప్రార్థన చేసుకుని ఆ యేసుబాబు డబ్బులు కూడా లేవు తండ్రి ఏంటో అప్పటికే 5 లక్షలు ఖర్చు పెట్టానండి. నేను మామూలుగా వంటలకి హెల్పర్కి వెళ్తానండి. నేను నా దగ్గర అంత స్తోమత లేదు, ఏం చేయాలో తెలియకండి. నాకు దేవుడి రూపంలో నా ఫ్రెండ్ అయిన ఒక ఆయన తెచ్చిచ్చారండి. ఆ మొన్నాడే తీసుకెళ్ళి చేయించాను. చేయించగా ఆ మొన్నాడు రాలేదండి రిపోర్ట్లు, 2 రోజులు పడతాయి అన్నారండి. మళ్ళీ మొన్న 9వ తారీఖున మళ్ళీ తీసుకెళ్తే రిపోర్ట్లు వచ్చినాయండి. ఏం చెప్తారు అని భయంగా ఉందండి. మా ఆవిడకి చెప్పలేదండి, మా అత్తగారు నేనే వెళ్ళేవాళ్ళం. తండ్రి ప్రభువా ప్రభువా ఏంటి ఏదన్నా మంచి సువార్త చెప్పు తండ్రి, వైద్యం లేదని చెప్పమన్నామండి. కోరుకున్నాను తండ్రి ప్రభు అని.
తన డాక్టర్ అమ్మ కాకేసి, అసలు ఊపిరితిత్తుల్లో గడ్డలు ఉండి అవి ఏమి లేవు, తలలో గడ్డలు ఉండి అవి కూడా ఏమి లేవు, నీకు బోన్స్లో మాత్రం కొద్దిగా ఉంది, అది కంట్రోల్ అవుతుంది, చాలా నయమమ్మా, నీ దేవుని అదృష్టం, నీ పిల్లల అదృష్టం అని చెప్పారండి. నేను ఒకటే నమ్మానండి, నా ప్రభువైన యేసు దేవుడు నన్ను స్వస్థపరిచాడు, నా ఎవరిని స్వస్థపరిచాడని. తండ్రి, ఈ చిన్న సాక్ష్యాన్ని దీవించమని కోరుతూ అందరినీ వేడుకుంటున్నాను.
దేవుడు ఆ సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ఆమేన్.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
గట్టిగా చప్పట్లు కొట్టండి. ప్రభుకి మహిమ కలుగును గాక.
ఆమేన్.